కీర్తనలు నూట ముప్పై ఏడవ వచనం అతను కలిపి చదువుకుందాం. పేజీ సంఖ్య ఐదు వందల ఇరవై రెండు పాత నిబంధనలు. ఇజ్రాయేలు యెహోవా మీద ఆశపెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును. యెహోవా యొద్ద కృప దొరుకును. కృప అనే పదాన్ని కొన్ని చోట్ల గ్రేస్ అని ఇంగ్లీష్లో, కొన్ని చోట్ల మెర్సీ అని అనువాదం చేయటం జరిగింది. మన జీవితంలో కృప, దేవుని కృప పొందుకోవాలని అంటే ఎలా దాన్ని పొందుకోవాలి మనిషి? మనం ఆరాధించే దేవుడు కృప కలిగిన వాడు. ఆయన దగ్గర సర్వమానవులకు కూడా కృప దొరుకుతుంది. ఆయన న్యాయవంతుడైన దేవుడు కూడా. కాబట్టి మానవుడు ఆయన అనుగ్రహించే కృపలో నిత్యము నిలిచి ఉండటానికి ఎలా ఆ మానవుడు అవగాహన కలిగి ఉండాలి? పాత నిబంధన కాలంలో మీరు ఆదికాండము ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా దేవుని యొక్క ఉగ్రతకి లోనైపోతే నోవాహు ఒక్కడే దేవుని యొద్ద ఎలా కృప పొందుకున్నాడు? ఆ సమయం ఏంటి? పాత నిబంధన అది. ఒక పక్కన దేవుడు చెప్తున్నాడు, నోవాహు నువ్వు ఓడ ఓడను తయారు చేసుకో, నేను మనుషులందరిని కూడా జలప్రలయం ద్వారా నేను నశింపు చేయబోతున్నాను, నీ ఒక్కడి మీద కృప ఉందయ్యా అని చెప్పాడు. కాబట్టి దేవుని కృప మన మీద ఉండాలని అంటే మనిషి ప్రవర్తన కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం ఏడవ అధ్యాయం ఒకటవ వచనంలో ఆదికాండం, యెహోవా ఈ తరములో వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు అయి ఉండుట చూచితిని అని చెప్తున్నాడు. అంటే పాత నిబంధన సమయంలో మనిషి నీతిగా నడుచుకుంటానికి, ఆ మనిషి మీద దేవుని యొక్క కృప ఉండటానికి ఒక లింక్ ఉంది. అందుకని మనం జాగ్రత్తగా గమనిస్తే పాత నిబంధన కాలంలో దేవుడు ఎలా ఉన్నాడంటే, కొంతమంది భక్తులు నీ కృప నిరంతరము నిలుచును అని పాడటం దేవుని యొక్క లక్షణాలని, యెహోవా వేయి వేయి తరములకు కృప చూపుచు అనే మాట మోషేతో పలికినప్పుడు కానీ, నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో అబ్రహాం పట్ల దేవుడు కృప చూపించాడని తన దాసుడైన ఎలియాజరు ఆదికాండం ఇరవై నాలుగో వచనంలో చెప్పే మాట అయినా, ఇలా మనం గమనిస్తుకుంటూ పోతే దేవుని యొక్క కృప ఈ లోకము మీదంతా కూడా ఉంది. లోకము యెహోవా యొక్క కృపతో నిండి ఉందని ఒకచోట రాయబడి ఉంది. అయితే పర్టికులర్ పీపుల్ మాత్రం ఆ కృపలో నిత్యము ఉన్నారు. అంటే వారు భూమి మీద జీవించిన కాలం అంతా దేవుని కృపలో ఉన్నారు. పౌలు అంటాడు, నేనేమై ఉన్నాను? దేవుని కృప అయి ఉన్నాను అంటున్నాడు. దేవుడు కూడా యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయంలో మూడవ వచనం చదువుదాం.
నేను మీతో నిత్య చేసెదను, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును.
ఈ వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే దావీదుకు చూపిన శాశ్వత కృప మీకు చూపుతాను అంటున్నాడు. బట్ దేవుడు చెవి యొగ్గి నా యొద్దకు రండి అంటున్నాడు. ఎప్పుడు చూపుతాను అంటున్నాడు? మీరు వినిన ఎడల అంటున్నాడు. అలాంటి ప్రజలకంట దేవుడు శాశ్వతమైన కృప. దావీదు అలా విన్నాడు కాబట్టి, దేవుని దగ్గరకు వచ్చాడు కాబట్టి, దావీదు జీవితాంతం కూడా తన జీవితంలో దేవుని యొక్క కృపలో ఉన్నాడు చివరిదాకా. అయితే ఇక్కడ ఇస్తున్న ఈ యొక్క ఇన్విటేషన్ సర్వ ప్రజలతో చెప్తున్నాడు, అందరికీ ఇది చెవి యొగ్గి నా దగ్గరికి రండి, మీరు విన్నారా మీ ఆత్మలు బతుకుతాయి, మీరు బ్రతుకుతారు. మీతో నిబంధన చేస్తున్నాను, క్రొత్త నిబంధన. దావీదుకి చూపిన శాశ్వత కృపను మీకు చూపెడతాను అంటున్నాడు. సో మనము గమనిస్తే దేవుడు కృపా సమృద్ధి కలిగిన వాడు, కృపాతిశయం కలిగిన వాడు. మనం పాడుకున్నాం పాట, యెహోవా నీ కృపాతిశయం అంటే గ్రేట్ మెర్సీ అని. పాత నిబంధనలో కొంతమంది భక్తుల పట్ల ఆయన కృప చివరిదాకుంది. అయితే ఈ కాలంలో పాపం విస్తరించి ప్రబలిన కాలంలో దేవుడు చెప్తున్నాడు, కృప కూడా విస్తరించింది అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో పదిహేను వచనం చదవండి.
అయితే కలుగునట్లు కృప వరము కలుగలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎట్లనగా ఒకని అపరాధం వలన అనేకులు చనిపోయిన యెడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తు ఒక మనుష్యుని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను.
ఇప్పుడు ఈ కాలంలో ఏ మనిషి మీద కృప సమృద్ధిగా ఉంటుందంటే దేవుడే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చేసాడు రెండు వేల సంవత్సరాల క్రితం. యోహాను సువార్తలు ఈ మాట చూస్తున్నాం మనం, పదిహేడవ వచనం ఒకటో అధ్యాయంలో యోహాను భక్తుడు చెప్తున్నాడు, కృప వెంబడి కృప మనం పొందుతున్నాం అంటున్నాడు. ఈ కాలంలో ఎవరు దేవుని యొక్క శాశ్వతమైన కృపలోకి, దావీదుకి దేవుడు అనుగ్రహించిన శాశ్వతమైన కృపలోకి ప్రవేశించగలరంటే ఇదే అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఇదే అధ్యాయం ఐదవ వచనంలో, కాబట్టి విశ్వాసము వలన మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉన్నాము, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై. ఇక్కడ దేవుని కృపని ఎలా ఈ కాలంలో పొందుకోవాలనంటే మొట్టమొదటిగా నమ్మటం వలన. ఆ కాలంలో ఎలా పొందుకున్నాడంటే నోవాహు నీతిగా నడిచాడు. కానీ ఈ కాలం కూడా దేవుని నమ్ముకోకుండా నీతిగా నడిచే వాళ్ళు ఉండొచ్చు. కానీ సత్యం ఏంటంటే వారిలో అప్పుడప్పుడు దేవుని కృప ఉండొచ్చు, ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు. బట్ వాళ్ళు స్వనీతి మీద ఆధారపడతా తప్పిపోతుంటారు కాబట్టి కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. ఎలా అంటే దేవుని యొక్క శాశ్వత కృప మన మీద ఉండాల్సింది. యేసుక్రీస్తు చేసిన సిలువు కార్యాన్ని నీవు నమ్మి దీనుడు అయి వస్తే నీకు ఆ కృప ఉంటుంది. ఎవరి పట్ల ఈ సమయంలో దేవుని యొక్క కృపా సమృద్ధి ఉంటుందంటే ఈ కాలంలో, ఎందుకంటే పాపం విస్తరించిపోయింది. ఎవరైతే యేసుక్రీస్తు ద్వారా దేవుని దగ్గరికి ప్రవేశిస్తారో వాళ్ళు ఈ కృపలో దేవుని యొక్క గ్రేస్ వాళ్ళ మీద ఉంటుంది. మనం ఎంత చదువుకున్నాం, యెహోవా యొద్ద కృప దొరుకును. ఇప్పుడు ఎలా దొరుకుద్దంటే స్వనీతితో ప్రయత్నం చేయటం కాదు, చేస్తే కొద్ది కొద్ది దొరుకుతుంది, బట్ స్ట్రగుల్ అవుతుంటాం, ఎందుకంటే గర్వం ఉంటుంది, మళ్ళీ ఫాల్టర్ అవుతుంటాం. ఎలా ఆ సమృద్ధిని పొందుకోవాలనంటే మొట్టమొదటి స్టెప్ నీ స్వనీతి కాదు, అన్నిటికంటే పక్కన పెట్టి ఆయన దీనులకు కృప అనుగ్రహిస్తాడు కాబట్టి క్రీస్తు యొక్క కార్యాన్ని నువ్వు నమ్మితే పాపం వలన వచ్చే జీవితం మరణం, దేవుని కృపావరాన్ని పొందుకుంటావు ఫస్ట్ అది. సో మీరు రక్షణ లేకుండా ఉన్నారు అని దేవుని కృపను మీరు పొందుకోవాలనంటే మీరు అడిగిన దానికి కొంతకాలం ఆయన కృపా సమృద్ధి కలగాడు ఇస్తాడు, బట్ దాన్ని నిలుపుకునే శక్తిని మీరు ఫాల్టర్ అయిపోతూ ఉంటారు, పడిపోతుంటారు. కరెక్ట్ విధానం ఏంటంటే క్రీస్తు యేసునందల విశ్వాసం ద్వారా దేవుని యొక్క కృపలోనికి మీరు ప్రవేశించి మొట్టమొదటిగా మీరు రెండో మరణాన్ని తప్పించుకోవాలి, లేకపోతే నరకానికి వెళ్తావు. ఎందుకంటే నీ పనులు మ్యాచ్ అవ్వవు. నీ పనులు పరలోకానికి పరిశుద్ధుడైన దేవుణ్ణి సాటిస్ఫై చేసే అంత మ్యాచ్ అవ్వవు. నువ్వు ఎలాగూనో ఆ కృపావరాన్ని, నిత్య జీవం అనే కృపావరాన్ని పొందుకోవాలంటే నమ్మటం ఫస్ట్, విశ్వాసం వలన. విశ్వాసం వలన నీవు కృపలో ప్రవేశించి రక్షణ పొంది దేవుని ఆత్మను పొందుకొని ఇక జ్ఞానం కలిగి ఉండాల. నీ విశ్వాసము నీ క్రియల్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కృప కలిగిన ఆత్మనిస్తున్నాడు కాబట్టి దినదినము కూడా దీనుడు అయి ఆ కృపలో ఎదుగుతూ ఉండాలి. అంటే పాత నిబంధన కాలంలో కూడా దావీదు అంటున్నాడు, నూట మూడవ కీర్తన పదమూడులో, నూట మూడవ కీర్తన పదకొండు చదవండి. తర్వాత స్టెప్ ఇది ఉండాలి. అంటే నువ్వు నమ్మావంటే క్రీస్తునందలి విశ్వాసంలో నువ్వు దేవుని కృపలో ప్రవేశించావంటే నీకు దేవుడు అనుగ్రహించు ఆత్మను పొందుకొని ఆ భయభక్తులు కలిగి ఉండాలి. దీంట్లోకి వచ్చేసేయాలి. కానీ మొట్టమొదటిది ఇది. ఈ స్టెప్పు ఎలా వస్తుందంటే నమ్మటమే ఫస్ట్. ఎందుకంటే నమ్మటంలో నీకు కంప్లీట్గా దేవుని మీద ఆధారపడి ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి ఆ దీనత్వంతో నువ్వు ఆ కృపను పొందుకుంటావు. ఫస్ట్ స్టెప్ అది. తర్వాత నువ్వు ఎలా పడితే అట్లా జీవించమని కాదు, కృపలో నిలిచి ఉండాలనంటే దేవుని యందు భయభక్తులు చాలా అవసరం. ఎందుకంటే కృపలో ఉండే కృప బాగా విస్తరిస్తాలే అని పాపం చేస్తూ ఉండమని కాదు అర్థం. ఇదే మాటనే రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో మొదటి వచనంలో పౌలు గారు చెప్తున్నారు. ఇందాక మీరు ఐదు చదివారు కదా, కృప విస్తరిస్తుందంటే, అలాగైతే ఏమంటాం మనం? కృప విస్తరించమని పాపం యందు నిలిచి ఉంటామా? అట్లా రాదు. సో కొంతమంది అవగాహన లేకుండా రక్షించబడిన తర్వాత సరైన విధానంలో కృపలో ప్రవేశించకుండా దీనుడై క్రీస్తు యొక్క సిలువ కార్యాన్ని సంపూర్ణంగా దీనత్వంతో ప్రభా నేను పాపిని అని ఆ విధానంలో రాకుండా బాప్టిజం తీసేసుకుని అలా ప్రవేశిస్తే వాళ్ళ భయభక్తులు ఆత్మ ఉండదు. ఎవరికైతే ఆత్మ ఉందో సరైన విధానం దీనులై వస్తారో వాళ్ళు కరెక్ట్గా దేవుని కృప మీద ఆధారపడే జీవితాన్ని మొదలుపెట్టినట్టు. తర్వాత దేవుని ఆత్మ యెహోవా యందు భయభక్తులు కలిగిన ఆత్మని యెషయా గ్రంథంలో మనం చదువుతున్నాం పదకొండులో. తనకి ఈ భయభక్తులు ఉంటాయి కాబట్టి ఇక తను కృప వెంబడి కృప, కృప వెంబడి కృపలో తను ఎదుగుతుంటాడు. వాళ్ళ జీవితాల్లో దేవుడు సర్వకృపానిధిలాగా ఉంటాడు. అర్థం తెలియకుండా ఎలా పడితే అట్లా జీవిస్తూ కృప కలిగిన వాడు ప్రభువా, కృప కలిగిన వాడు ప్రభువా అంటుంటే కొంతమటికి ఏం తెలియట్లేదు, ఎంత జాలిపడి కొంతమటికే ఆయన కృప నీ మీద ఉంటుంది, నిత్యము నిలిచి ఉండాలని అంటే నువ్వు రక్షించబడిన తరువాత దీనుడు అయి దినదినము స్వనీతితో కాదు, ఆయన యందు భయభక్తులు ఇంకా దీనత్వంలో వెళ్తావు. నువ్వు ముందుకెళ్తే భూమికి ఆకాశానికి ఎంత తేడా ఉందో నీ ఎడల ఆయన యొక్క కృప అంత ఉంటుంది. అంటే కృప నీ ఎడల విస్తరిస్తుంది అనమాట. సో మన జీవితంలో మొట్టమొదటిగా కృపను పొందుకునే విధానం ఏంటంటే మన స్వనీతి కాదు. మన స్వనీతి అయితే శిక్ష పడాల, అసలు కృప దగ్గరికి వెళ్ళలేదు. అదే దేవుడు సర్వ మానవులకు ఇస్తున్న అవకాశం ఏంటంటే దేవుని కుమారుడైన క్రీస్తు కృపా సత్య సంపూర్ణంగా ఈ లోకానికి వచ్చాడు. మీరు విశ్వాసం చేత కృప చేత మీరు ఆత్మరక్షణ పొందుకుంటారు. ఫస్ట్ అది విశ్వాసం చేత. ఆ విశ్వాసం వస్తే దేవుని కృప మీద మీదకి వచ్చేస్తుంది, మీకు రక్షణ వచ్చేస్తుంది. ఎఫెసీ రెండు ఎనిమిదిలో చదువుతున్నాం. ఆ తర్వాత మీరు విశ్వాసం చేత దేవుని ఆత్మను కూడా పొందుకుంటారు. కాబట్టి నిజంగా మీకు కన్విక్షన్ వచ్చినప్పుడు దేవుని యందు భయభక్తులు నిలిచే ఆత్మ మీలో ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్త పడాలి పాపం చేయకుండా. ఎందుకంటే కృప విస్తరించమని పాపంలో ఉండమని కాదు. సో అలాగున రక్షణ పొందిన మన జీవితంలో దినదినము మనం ఈ ప్రయాణంలో ముందుకెళ్తుంటే మనం దేవుని యందు ఆ వస్తున్న పరిస్థితుల్లో శోధనలో నమ్మకం ఉంచాలి. ఎందుకంటే విశ్వాసం నుంచి అధిక విశ్వాసంలోకి వెళ్ళటం అది. అలాంటి పరిస్థితుల్లో కూడా మనకి నమ్మకం ఉంచినప్పుడు కీర్తన ముప్పై రెండు పదిలో రాసినట్లుగా
భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా వారిని కృప ఆవరించుచున్నది.
ఉంది. రక్షణ పొంది నువ్వు అవగాహన లేకుండా దేవుని యందు భయభక్తులు నిలపకుండా ఎలా పడితే అట్లా నడిచావు అనుకో, నువ్వు భక్తిహీనులు లెక్కే. చాలా జాగ్రత్త. అంటే అప్పుడప్పుడు ప్రయత్నం చేస్తుంటే పడిపోవటం అది వేరు. అస్సలు నీకు దేవుని యొక్క మాటలో నడవాలి అనే భావనే లేకుండా ఉన్నావు అనుకో, భక్తిహీనంలో ఉన్నావేమో, చాలా జాగ్రత్తగా ఉండు. అయితే అప్పుడప్పుడు నడిచే ప్రయత్నంలో పడిపోతూ వెంటనే నువ్వు రివైవ్ ఉంటే అది భక్తిహీనత కాదు. దేవుని యందు భయం ఉంది కాబట్టి అన్నీ రివైవ్ అవుతుంటావు. సో మన జీవితంలో పర్టికులర్గా శ్రమ అనుమతించబడిన సమయంలో మనకు ఆయన సర్వకృపానిధిలాగే అప్పుడు మన జీవితంలో ఉండాలనంటే మనం దీనత్వంతో ఆ సమయంలో కూడా పరిస్థితి ఆ పరిస్థితిలో దేవుని యందు నమ్మిక ఉంచాలి. అప్పుడు దొరికిన కృప అంతకంతకి విస్తరిస్తూ ఉంటుంది మన మీద. మనకు సరిగా అర్థం కాలేదనుకో ఆ సమయంలో నమ్మకం ఉంచు, ఫాల్టర్ అయిపోతాం, ఇంక దాంట్లోనే వెళ్ళిపోతాం. కొన్నిసార్లు కృపలో ఆయన వెంటనే కృప తీసేయడు, చూస్తాడు, టైం ఇస్తాడు, చూస్తాడు, టైం ఇస్తాడు. ఎందుకంటే దీర్ఘశాంతుడు, దయాదాక్షిణ్యం కలిగిన వాడు. బట్ చాలా జాగ్రత్తగా ఉండు. ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు మన ఎడల కృప ఆవరిస్తుందంటే ఆ సమయంలో కూడా దీనుడు అయి నమ్మిక ఉంచి పాపం చేయకూడదు. నేను దాన్నే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటా అంటారు. మన జీవితంలో ఆ పరిస్థితిని కూడా, శ్రమ పరిస్థితిని విడిపించి దేవుడు మనకి సర్వకృపానిధిలాగా ఉంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిలో, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్ముడు పిలిచిన సర్వకృపానిధి యొక్క దేవుడు. కొంచెం కాలం మీరు శ్రమ పడిన పిమ్మట శ్రమ రాకుండా ఉండదు, ఎప్పుడు రాదు. బట్ ఆ సమయంలో ఎలా ఉండాలంటే, మనము నమ్మి యేసుక్రీస్తు ద్వారా దేవుని యందు విశ్వాసాన్ని కొనసాగిస్తూ దీనులుగా ఉంటే, మనకి ఈ అధ్యాయంలో చెప్తున్నారు ఐదవ వచనం చివరిలో, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. మనకి ఆయన ఎలా ఉంటాడంటే సర్వకృపానిధి యగు దేవుడిగా ఉండి ఆ శ్రమ నుంచి తప్పించి మనం విశ్వాసంలో స్థిరులుగా కదలని వారంగా ఉండేట్టుగా చేస్తాడు. అలాగున మన జీవితంలో ఆయన యొక్క కృప శాశ్వతంగా ఉంటుంది. నువ్వు అసలు పాపం చేయవని కాదు, రక్షణ పొందిన తర్వాత కూడా నీవు కొన్నిసార్లు పడిపోవచ్చు. ఇంటెన్షనల్గా కాదు, ఇంకా దాన్ని చెయ్యాలని చేయటం కాదు. నీవు ఆయా పరిస్థితుల్లో పడిపోయినప్పుడు దేవుని కృప నీ మీద ఉంటుంది. కృప పోయిందని అనుకోవద్దు. బట్ నువ్వు చేయాల్సింది ఏంటంటే వెంటనే రివైవ్ అవటం. ఈసారి చాలా జాగ్రత్తగా ఉండటం. అలాగ చేసినప్పుడు మన జీవితంలో శ్రమ సమయంలో కూడా మనం దీనులమై ఆయన యందు నమ్మిక ఉంచి, ఆయన యందు భయభక్తులు కొనసాగించి మనం ముందుకెళ్తుంటే ఆయన ఎలా ఉంటాడంటే ఆ వ్యక్తికి సర్వకృపానిధి దేవుడిలా ఉంటాడు. దేవుడి మాటల్ని దీవించును గాక. ఆమెన్.